మేడ్చల్ జిల్లా నారపల్లిలోని బాలాజీనగర్లో భూవివాదం కలకలం రేపింది. తన ప్లాట్లను కబ్జా చేసేందుకు కొందరు ప్రయత్నిస్తున్నారని బాధితుడు కుమారస్వామి ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కొర్రేముల రెవెన్యూ పరిధిలోని సర్వే నంబర్ 729, 2000 సంవత్సరంలో దేశగిని రవీందర్ చేసిన వెంచర్లో 37, 38, 39 నంబర్ గల ప్లాట్లను కుమారస్వామి కొనుగోలు చేశారు. గత 24 ఏళ్లుగా తన ఆధీనంలో ఉన్న ప్లాట్లను ఇప్పుడు సౌల్ల అంజమ్మ కుమారులు తమవంటూ నకిలీ పత్రాలతో ప్రహరీగోడ నిర్మాణానికి పూనుకున్నారని బాధితుడు ఆరోపిస్తున్నారు. 49 ప్లాట్లకు ఉన్న లింక్ డాక్యుమెంట్లతోనే నేను కూడా ప్లాట్లు కొన్నాను. కానీ ఇప్పుడు దౌర్జన్యంగా నకిలీ పత్రాలు సృష్టించి కబ్జాకు పాల్పడుతున్నారు. వెంటనే పోలీసులు స్పందించి మాకు న్యాయం చెయ్యాలి. బాధితుడు ఫిర్యాదుతో రంగంలోకి దిగిన పోలీసులు ప్రహరీగోడ నిర్మాణాన్ని నిలిపివేశారు. భూకబ్జాకు ప్రయత్నిస్తున్న వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని కుమారస్వామి పోలీసులను కోరుతున్నారు.
అగ్రికల్చర్ ల్యాండ్ కొనుక్కొని 2006లో, ఆయన జూలై 2006లో కొన్నాడు. వీళ్ళు జూలై 2000 సెప్టెంబర్లో 2 మంత్స్ వల్లనే ప్లాట్ నెంబర్లో వేసుకొని వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకున్నారు అగ్రికల్చర్ ల్యాండ్.
మీరు ఎన్ని మంత్స్ చేసుకొని ఇది కరెక్ట్?
ఇది మేము ఆగస్ట్ 25లో, అది 2024 డిసెంబర్. అది పర్మిషన్ తీసుకున్నా, దాని ట్యాక్స్ కడుతున్నా, అన్ని ఉన్నాయి.
పాస్బుక్
వాళ్ళు ఆ పర్మిషన్కు వీళ్ళు పాస్బుక్ ల్యాండ్ రిజిస్ట్రేషన్ చేసినప్పుడు, అగ్రికల్చర్ ల్యాండ్ రిజిస్ట్రేషన్ చేసినప్పుడు ఘట్కేసర్ ఎంఆర్ఓలో ఇచ్చి అమౌంట్ కట్టింది. ఇది పర్మిషన్ కాపీ. ఇది ట్యాక్స్, ఇది ఈసీ. ట్యాక్స్ పేపరు, ఇవి డాక్యుమెంట్లు.
మీకు ఎల్ఆర్ఎస్ ఏమన్నా ఉందా?
గ్రామ పంచాయతీ అప్పుడు మనం 14.5 పర్మిషన్ అమౌంట్ కట్టి తీసుకున్నాం.
పర్మిషన్ చూసి
14.
ఇది సరిగ్గా చూపి అన్న, సరిగ్గా చూపి. అట్లా.
లెటర్ కానీ అన్ని ఇచ్చేసేయి, ఏమేమి ఉన్నాయి అన్ని.
MRO letter ఇది.
రెండవేనా?
ఇది 2002 వెంచర్ చేసారు. 49 ప్లాట్స్ చేసి 49 ప్లాట్లు చేసారు వాళ్ళు. మా దగ్గర అన్ని లింకు డాక్యుమెంట్లు అన్ని సహా 2000 నుంచి లింకు డాక్యుమెంట్లు ఉన్నాయి స్వామి. వాళ్ళు ఓన్లీ 2006లో ఫేక్ డాక్యుమెంట్ పెట్టి మా అన్ని ఇప్పుడు వచ్చి దౌర్జన్యంగా చేస్తున్నారు.
స్వామి, నా పేరు కుమారస్వామి. నేను ఉండేది ఉప్పల్లా. 2024లో 81 యార్డ్స్ కొనుక్కున్నాను. దానికి పర్మిషన్ తీసుకున్నా, ఇల్లు కట్టినా, దానికి ఇప్పుడు ట్యాక్స్ కడుతున్నా మున్సిపల్ కూడా. ఇప్పుడు ఈ రెండు ప్లాట్లు 38, 39, 110, 110 yards కొనుక్కున్నాను. ఆగస్టులో కొన్నా, దానికి పర్మిషన్ తీసుకున్నా, బోర్లు వేసిన. నేను దేశం రవీందర్ లింక్ డాక్యుమెంట్ నుంచి కొనుక్కున్నాను. ఆయనే లేఅవుట్ చేసిండు ఆయన 2000లో. వీళ్ళు నాకు ఆపోజిట్ వాళ్ళు వచ్చి సౌల్ అంజమ్మ అని వాళ్ళ పిల్లలు వచ్చేసి మేము 2006 కొనుక్కున్నామని చెప్పి వచ్చారు. వాళ్ళ ఫేక్ డాక్యుమెంట్ పెట్టి కొన్నారు. వాళ్ళు అగ్రికల్చర్ ల్యాండ్ మీద కొనుక్కొని ప్లాట్ నెంబర్లు వేసుకొని చేసారు. పాస్బుక్ నెంబర్ 11442 చేసారు. ఆ పాస్బుక్ నెంబర్ ఎంక్వైరీ చేస్తే మేము అసలు రెవెన్యూ డిపార్ట్మెంట్ నుంచి మేము ఇయ్యలేదని చెప్పి వాళ్ళు అన్నారు. మేము దేశం రవీంద్ర పాస్బుక్ కొనుక్కున్నాం మేము. ఆ నెంబర్ కూడా ఉన్నది 175651 పాస్బుక్తో మేము కొన్నాము. ఈ వెంచర్ చేసిన 49 ప్లాట్స్ ఉంటాయి. ఆ ప్లాట్ 9 ప్లాట్స్ మొత్తం మా డాక్యుమెంట్లు సేమ్ ఉంటాయి, లింక్ డాక్యుమెంట్లు కూడా. ఇప్పుడు వచ్చి వాళ్ళు దౌర్జన్యం చేస్తారు మా మీద. 18 తారీఖు వచ్చారు, నిన్న 19 తారీఖు మాట్లాడడానికి పిలిచారు. పిలిస్తే నువ్వు మాట్లాడిన స్వామి, నేను ఏం చేయలేము ఇప్పుడు, నువ్వు అయితే రాపో, పోయి వచ్చినాక మాట్లాడడం పో అని అన్నారు. నీ దమ్ముంటే చేసుకొని నేను రేపు మాత్రం గొడవ పెడతా. నేను సండే శబరి పోయేది ఉంది స్వామి అంటే ఒక వారం ఆగురంటే లేలే మీరు పోరి మేము గొడవ పెడతామని చెప్పి దౌర్జన్యంగా ఇవాళ పొద్దున జేసీబీ తీసుకొచ్చి గొడవ పెడతారు. గొడవ పెడుతుంటే మేము ఆపినాం, కంప్లైంట్ ఇచ్చినాం పోలీస్ స్టేషన్ కూడా. వాళ్ళు వచ్చి ఆపిచ్చారు. మా దగ్గర అన్ని లింక్ డాక్యుమెంట్లు అన్ని సహా ఉన్నాయి.
బిల్డింగ్ డిమాలిషన్ చేస్తామని బెదిరిస్తా ఉన్నారు కావాలని.
చేస్తామని చెప్పి ఎంఆర్ఓ ఆఫీస్ నుంచి 11442 పాస్బుక్తో వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. మేము అసలు వాళ్ళు మేము ఇష్యూ చేయలేదని వాళ్ళు అంటూ ఎంఆర్ఓ ఆఫీస్ నుంచి ఇచ్చారు వాళ్ళు.
రైట్ ఇన్ఫర్మేషన్ కింద ఇచ్చిన డాక్యుమెంట్ అది.